కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి పట్టణంలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. గొర్రెల మేకల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేసి వెళ్తారండి. ఈ వారం అయితే కొంచెం గొర్రెల మేకలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది కొనడానికి వచ్చారు. అమ్మడానికి వచ్చిన వాళ్ళు మాత్రం చాలా తక్కువగానే ఉందండి మార్కెట్. ఒక రకంగా ఆలోచిస్తే మార్కెట్ చాలా బలహీనంగానే కనిపిస్తుందండి. చాలా బలహీనంగానే ఉంది మార్కెట్. ఈ వారం అయితే కొంచెం తక్కువగానే నడుస్తుంది మార్కెట్, బలహీనంగానే నడుస్తుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి అయితే చాలామంది వచ్చారు కొనడానికైతే. కొనడానికైతే ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. అమ్మడానికైతే చాలామంది ఈ ప్రాంతం నుంచి అమ్మడానికి వచ్చారు, కొనడానికైనా వచ్చారు. అయితే వ్యాపారం అయితే చాలా బలహీనంగానే నడుస్తుంది. వ్యాపారం చాలా వీక్గానే ఉంది. చూడండి ఒకసారి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి మీరు. చూడండి, వాహనాలు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసి కదిరిలో కొనుగోలు చేసి తీసుకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా పెట్టారండి వాహనాలు. ఈ వాహనాలు అయితే ఇప్పటికి ప్రస్తుతానికైతే బాడీదారులు వచ్చి వెయిట్ చేస్తున్నారండి. ఎవరైనా బాడీకి అడుగుతారేమో అని తీసు ఇవ్వడానికైతే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ చూసే బేరం చాలా బలహీనంగానే నడుస్తుంది, చాలా బలహీనంగానే ఉంది మార్కెట్. ఈ మార్కెట్ చాలా బలహీనంగానే నడుస్తుంది. వచ్చే వారం బక్రీద్ పండుగ వస్తుంది కాబట్టి, బక్రీద్ పండుగ వచ్చే నెలలో ఉంది కాబట్టి, చాలా నెక్స్ట్ జూన్లో ఉంది కాబట్టి, బక్రీద్ పండుగ అయితే జూన్ జూన్ నెలలో ఉంది కాబట్టి అప్పటికి చాలా పికప్ కావచ్చండి. నెక్స్ట్ మంత్ నుంచి మార్కెట్ ఫుల్ ఫుల్గా బిజీ బిజీగా నడుస్తుంది. చూడండి ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. మార్కెట్ అయితే చాలా బలహీనంగానే ఉంది, చాలా ఖాళీగానే ఉంది. చూడండి ప్లేస్ అయితే, ఈ ప్లేస్ అయితే ఎప్పుడు నిండుగా ఉండే ప్లేస్ ఇది, ఎప్పుడు ఫుల్గా ఉండే ప్లేస్ ఇది. ఈ ప్లేస్ కానీ చాలా ఖాళీగా ఉంది ఈ ప్లేస్. ఈ ప్లేస్ ఖాళీగా ఉందంటే అంటే ఇప్పుడు అమ్మడానికి తెచ్చిన వాళ్ళు ఆడాడ కనిపిస్తున్నారు, కొనడానికి వచ్చిన వాళ్ళు చాలా తక్కువే కనిపిస్తున్నారు.
చూడండి ఏ రకంగా ఉందో మార్కెట్, చాలా బలహీనంగానే ఉంది, చాలా ఖాళీగానే నడుస్తుందండి. చూడండి ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి మీరు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ ఏ రకంగా కొనుగోలు చేసిపోతున్నారో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది ఉన్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి కొనుగోలుదారులు. ఈ మార్కెట్ చాలా బలహీనంగానే ఉంది. చూడండి కొనుగోలు చేసే దృశ్యాలు, కొనుగోలు చేసి వ్యాపారం జరుగుతున్న దృశ్యాలు చూడండి. వ్యాపారాలు జరుగుతున్న దృశ్యాలు, వ్యాపారం ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి మిత్రులారా. రండి కదిరి మార్కెట్ రండి, మంచి లాభాలు పొందండి. ఈ ఛానల్ Etikala Eliyas E News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి వచ్చే వాళ్ళకి కానీ కదిరి మార్కెట్ యార్డ్ స్వాగతిస్తుంది. Welcome to E News Kadiri. ఎంతనా జత? జత ఎంత? పదమూడు ఐదు, పదమూడు వేల ఐదు వందలు అండి. పదమూడు పదమూడు వేల ఐదు వందలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు అండి. పదమూడు వేల ఐదు వందలు. ఈరోజు బలహీనంగానే ఉందా? పర్వాలేదా? లే ఉండే నాకు చెప్ప, వాళ్ళు వేరు నేను వేరు. చెప్పప్పా ఎంత? నా ఎంత చెప్పినా? ఎంత చెప్పినారు?
ఇదే ఇది పద్దెనిమిది వేలతో చెబుతాను.
పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్దెనిమిది వేలు జత, జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు. నలభై ఆరు అండి, నలభై ఆరు వేలు అండి జత. జత నలభై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత నలభై ఆరు వేలు.
జత పదిహేడు అన్నా నో ఎంతమ్మా?
పక్కన
నో ఎంత చెప్పినా? ఎంత చెప్పినా? పదహారు వేలు అండి జత. జత పదహారు వేలు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు అండి. ఇరవై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు అండి జత. ఇరవై రెండు వేల జత. ఇరవై రెండు వేల. ఎంతనా?